హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే నన్ను జుట్టు కోడి పులుసు చేయమని ఒక కామెంట్ అయితే వచ్చిందండి త్రీ మంత్స్ బ్యాక్. నేనైతే అది పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు అయితే అది వీడియో అయితే చేస్తున్నారండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నాకు కామెంట్ చేసిన వారికి అయితే thank you so much అండి. నేను షార్ట్ వీడియో పెట్టాను అనమాట. మా ఇంట్లో జుట్టు కోడి వండినప్పుడు షార్ట్ వీడియోలా పోస్ట్ చేశాను. దాని కింద కామెంట్ అయితే ఇచ్చారండి, ఫుల్ వీడియో చేయండి జుట్టుకోడి ఎలా వండాలని చెప్పేసి. అందుకని వారి కోసం నేను స్పెషల్గా ఈరోజు అయితే జుట్టుకోడి పులుసు చేసి చూపిస్తున్నానండి. జుట్టుకోడి అంటే మనకి సేమ్ నాటుకోడి స్టైల్లో ఉంటుందండి. కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నాటుకోడిని మరిపించే విధంగా ఉంటుందండి ఈ జుట్టుకోడి. చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, అలాగే మేము కూడా ఒకళ్ళమండి. అయితే ఈ కామెంట్ చేసిన వారికి ఈ వీడియో అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి సేమ్ నాటుకోడి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి జుట్టుకోడి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. దీంట్లో గారెలు కానీ, వేడి వేడి అన్నం కానీ, బగారా రైసు, పుల్కా, రోటీ ఏమైనా సరే తినొచ్చండి. అసలు సూపర్గా ఉంటుంది టేస్ట్. చూడండి, పులుసు కూడా మనకి గ్రేవీ చిక్కగా వచ్చింది. చూడండి, జుట్టు కోడి అనమాట ఇది. నాకు కామెంట్ చేసిన వారికి thank you so much అండి. మీకోసమే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా ఈ జుట్టుకోడి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా జుట్టు కోడిని అయితే ఇలా క్లీన్ చేయించుకొని వచ్చారండి మా వారు. చూడండి, శుభ్రంగా దీన్ని కాల్చి మంచిగా ఇలా ముక్కలు అయితే కొట్టించుకొచ్చారనమాట. జుట్టు కోడి ఇది. దీంట్లో కోడిగుడ్లు, మడిపేగు, ఇంకా కార్జం, గుండెకాయ ఇవన్నీ ఏమో సపరేట్గా పిల్లల కోసం ఫ్రై చేస్తాను. ఈ కూర ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి ఒక ఐదారు సార్లు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కొద్దిగా మనం నాటుకోడి ఎలా వండుకుంటామో సేమ్ అదే విధంగా వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు గుర్తుపట్టరండి, మనం నాటుకోడి అని చెప్పినా సరే తింటారనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే దీన్ని శుభ్రంగా కడిగేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మందపాటిది దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి.
మనకి నాన్ వెజ్ కూరలు ఏవైనా సరే నూనె కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఒక ఏడెనిమిది స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు అయితే వేసుకుంటున్నాను. అంటే మనకి కేజీ కూర కాబట్టి కేజీ కూరకు ఇలా రెండు రెండు అయితే సరిపోతుందండి. ఇవి వేసుకోవటం వల్ల మనకి కూర రుచి అనేది పెరుగుతుందన్నమాట. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. మనకి నాన్ వెజ్ కూరలు ఏవైనా సరే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే నీసు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయి మనకి నూనె పైకి తేలింది చూసారా. ఇలాంటప్పుడు మనం కడిగి ఉంచుకున్న కూరనంతా దీంట్లో వేసుకోవాలండి. ఈ జుట్టు కోడిని ఇలా కాల్చి కొట్టించుకోవటం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. అంతా వేసేసుకొని ఒకసారి ఈ నూనె అంతా ఈ కూర కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలండి. దీంట్లో నీరంతా వచ్చేస్తుంది మనకి. మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి మనకి చక్కగా నీరు అనేది వచ్చింది చూసారు కదా.
మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్ అనేది కూడా ఈ మనం మసాలా దినుసులు వేసుకున్నాం కదా, ఇలా వేసుకోవటం వల్ల మంచి వాసన వస్తుంది అసలు కూర. ఇలాగే ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఈ నీరంతా పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోవాలన్నమాట మనకి. ఈ ఆవిరి ద్వారానే ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో నీళ్ళు యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సేమ్ మనకు నాటుకోడి ఎలాగైతే ఉడుకుతుందో లేటుగా అలాగే ఉడుకుతుందండి ఇది కూడా. ముక్క చాలా గట్టిగా ఉంటుంది, అందుకనే చాలా లేటు పడుతుంది అనమాట కూర ఉడకటం అనేది. మనకి మొత్తం కూడా ఒక నలభై నిమిషాలు పడుతుందండి కూర ఉడికేసరికి. ఇప్పటికి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాం. మళ్ళీ ఒక పది పది నిమిషాలు ఎసరు ఏం వేయకుండా ఇలాగే ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. వాటర్ చూసారా, ఇంకా అలాగే ఉంది. ఇప్పుడు దీంట్లో ఎసరు వేసుకోవాలండి. ముక్క మునిగే వరకు పోసుకోవాలి. కారం ఏమీ వేయకుండా ఇలా ఎసరు పోసుకున్న తర్వాత ఒక పావు గంట ఇరవై నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి ఎసరు ఉందో లేదో చూసుకొని చెక్ చేసుకొని ముక్క ఉడకాలన్నమాట. ఎయిటీ పర్సెంట్ కారం వేయకముందే ఉడకాలి. కారం వేసిన తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎసరు పోసుకొని మనకి చక్కగా ముక్క మెత్తగా అయ్యే వరకు ఉడికి ఉడికించుకోవాలి ఒక పావు గంట సేపు. ఎసరు పోసుకొని ఒక పావు గంట మూత పెట్టి ఉడికించుకుందామండి. పావు గంట తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. నేను మధ్య మధ్యలో చూసుకుంటూ ఎసరు అయిపోతే రెండు సార్లు అయితే నీళ్లు పోసానండి. ఫస్ట్గా ఎంత ఎసరు అయితే పోసుకున్నానో అంతకు రెండింతలు అయితే పట్టిందనమాట. మనం సేమ్ నాటుకోడి ఎలా అయితే వండుకుంటామో ఎసరు ఎక్కువగా పోసి ఉడికించుకుంటామో అలాగే పట్టిందండి దీనికి కూడా. మనకి ఇంత టైం వేస్ట్ ఎందుకు ఈ గిన్నెలో అనుకుంటే కుక్కర్లో వేసుకొని మనం ఒక ఆరేడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. కుక్కర్లో కాకుండా ఇలా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. అదే మాకు ఇంత టైం లేదండి త్వరగా కావాలనుకుంటే ఇదే ప్రాసెస్తో కుక్కర్లో చేసుకొని ఒక ఎనిమిది విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కూర అయితే ఉడికిపోతుంది. మనం ఎప్పుడైనా సరే కారం వేయకముందే ఈ ముక్క అనేది పూర్తిగా ఉడికిపోవాలండి. ఎందుకంటే కారం వేసుకుంటే ముక్క మనకు త్వరగా ఉడకదనమాట. అందుకనే కారం వేయకముందే నీళ్లు వేసుకొని ఇలా ముక్క అనేది ఉడికించుకోవాలి. ముక్క నేనైతే ఒక గిన్నెలోకి తీసి చూశాను, ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసుకొని మళ్ళీ ఒక పావు గంట అయితే ఉడికించుకోవాలి. దీంట్లో కారం వేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్లుగా. కారం వేసేసుకొని ఉప్పు కారం ఒకసారి చూసుకొని ఈ ఎసరు గుంజుకునే వరకు ఉడికించుకొని దించేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. ఇలా గిన్నెలో చేసుకున్నాం అనుకోండి ఒక నలభై నిమిషాలు అయితే పట్టింది. నలభై నిమిషాలు కాదండి, నాకైతే అరవై నిమిషాలే పట్టింది. ఒక గంట టైం పట్టింది ఈ కూర వండటానికి. చూడండి, టేస్ట్ మాత్రం సేమ్ యాజ్ it ఈజ్గా నాటుకోడి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. టేస్ట్ అద్దరిపోతుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ ఒకసారి చూసుకొని కరెక్ట్గా సరిపోయా లేదో చేసుకు చూసుకొని ఈ ఎసరు గుంజుకునే వరకు మళ్ళీ ఉడికించుకోవాలండి దీన్ని. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి నాకైతే. ఇప్పుడు మూత పెట్టేసి ఈ ఎసరు కొద్దిగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి, సరిపోతుంది. ఫైనల్గా అయితే గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. కూర అయితే ఉడికిపోయింది, చూసారు కదా, చిక్కగా వచ్చింది గ్రేవీ కొద్దిగా. దీనికి కొద్దిగా ఎసరు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా అయితే గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడిని మైప మైమరిపించే విధంగా జుట్టుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూడ వాసన అయితే అసలు మామూలుగా లేదండి, గుమాయిస్తుంది. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే జుట్టుకోడి కూర అయితే పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye అండి.